నిజామాబాద్ జిల్లాకు ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడంపై ఇందూరు వాసుల్లో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. దశాబ్దాల నుంచి చూస్తున్న పోరాటం ఫలించిందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. డిచ్పల్లిలోని తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడంతో వందలాది నిరుపేద విద్యార్థులకు ఉన్నత సాంకేతిక విద్య చేరువ కానుంది.
నిజామాబాద్ జిల్లా విద్యార్థులు, విద్యావంతుల పంతొమ్మిదేళ్ల నిరీక్షణ ఫలించింది. తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కొన్నేళ్లుగా విద్యావంతులు, మేధావులు, విద్యార్థుల తల్లిదండ్రులు ఒక్కటై ధర్నాలు చేపట్టారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు తెలంగాణ వర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజీను మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సర్కారు నిర్ణయంతో జిల్లా వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కొత్త ఇంజనీరింగ్ కాలేజీలో మొదటగా computer science, A I, I T, data science కోర్సుల ప్రవేశాలకు ప్రభుత్వం అనుమతిచ్చింది. త్వరలో జరిగే మూడో విడత కౌన్సిలింగ్ ద్వారా ప్రవేశాలు చేపట్టనున్నారు. ఒక్కో కోర్సులో అరవై చొప్పున మొత్తం రెండు వందల నలభై మంది విద్యార్థులకు సీట్లు కేటాయించనున్నారు. వర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావడం పట్ల టీయూ ఉపకులపతి, రిజిస్ట్రార్, సిబ్బంది హర్షం వ్యక్తం చేశారు.
పది పన్నెండు సంవత్సరాల నుంచి ఈ ప్రతిపాదనలు గత ప్రభుత్వానికి కూడా పంపించడం జరిగింది. దానికి సంబంధించిన కరస్పాండెన్స్ కూడా జరుగుతూ వచ్చింది. కానీ ఇటీవలి కాలంలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుండి నవంబర్ నుండి దాదాపు నేను ఛార్జ్ తీసుకున్న ప్రారంభం నుండి ఇంజనీరింగ్ కళాశాల ప్రయత్నాలు అనేటువంటి ముమ్మరంగా చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తాను ఎంతో సౌహృదయంతోనే స్పందించి ఈ ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడం జరిగింది. వారికి తెలంగాణ విశ్వవిద్యాలయం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సుమారు ఒక దశాబ్దం తర్వాత తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఇంజనీరింగ్ కళాశాల కళ సాకారం కావడం చాలా గర్వించదగిన అంశంగా అర్థం చేసుకోవచ్చు. ఆధునికంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణలో విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల అనేది అనివార్యంగా అవసరమైంది. దీనిలో కృషి చేసిన ప్రధానంగా విశ్వవిద్యాలయ అధికారులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ, విద్యార్థి సంఘ నాయకులకు, ఈ ప్రాంత ప్రజా పోరాటాలు చేసిన వాళ్ళందరికీ కూడా తెలంగాణ యూనివర్సిటీ టీచర్స్ పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
జిల్లాలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేయడం పట్ల విద్యార్థులు, విద్యార్థి సంఘాలు సంబరాలు జరుపుకున్నాయి. కొన్నాళ్లుగా చేసిన పోరాటాలకు ఫలితం దక్కిందని ఆనందం వ్యక్తం చేశాయి. వర్సిటీ ముందు బాణసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు. కొత్త కళాశాలలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిధులు మంజూరు చేయాలని విద్యార్థి సంఘాలు కోరాయి.
రాష్ట్ర ప్రభుత్వానికి విద్యార్థి సంఘాలు కావచ్చు, అటు అధికారులు కావచ్చు, ఎన్నోసార్లు విన్నవించుకున్నారు. ఎట్టకేలకు మంజూరైంది. దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత యాజ్ ఎ విద్యార్థిగా మా పర మాపై కూడా ఉంటుంది. వాళ్ళు కోర్సులు ప్రవేశపెట్టారు. ముందు ముందు కూడా ఇంకా మరిన్ని కోర్సులు కూడా ప్రవేశపెట్టాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ యూనివర్సిటీ మంజూరు చేయడం కారణంగా ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాతో పాటు వెనుకబడిన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ప్రజలకు కూడా సుదూర ప్రాంతాలకి వెళ్ళి ఉన్నత చదువులు చదవడం కంటే ఇక్కడ దగ్గరలోనే రావడము జరుగుతుంది.
ఉమ్మడి ఆదిలాబాద్ కావచ్చు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఎక్కడ కూడా ఇంజనీరింగ్ కళాశాల లేదు. ఈ రోజు తెలంగాణ యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల రావడం ఎంతో మేము స్వాగతిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలంగాణ యూనివర్సిటీకి ఇంకొన్ని కోర్సులు మంజూరు చేసి విశ్వవిద్యాలయ ప్రాగీత్యతను ఉస్మానియా యూనివర్సిటీ తర్వాత తెలంగాణ యూనివర్సిటీ పెద్దదనే విధంగా మార్పు దిద్దాలని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు నాలుగు డిపార్ట్మెంట్లతోని ఇంజనీరింగ్ కళాశాల ప్రారంభించారు, ఆనందిస్తూ ఉన్నాము. ఇంజనీరింగ్ చదువు కోసం వచ్చినటువంటి విద్యార్థులు ఎక్కడుండాలి? రాష్ట్ర ప్రభుత్వము అదేవిధంగా తెలంగాణ యూనివర్సిటీ వీసీ చొరవ తీసుకొని మరి ఈరోజు ఏ విధంగానైతే ఇంజనీరింగ్ కళాశాలని మంజూరు చేసిరో అదేవిధంగా బాలికల వసతి గృహం అనేది మంజూరు చేయాలని ఇటు సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
ఇంతటితోనే ఆగకుండా తెలంగాణ విశ్వవిద్యాలయం అనేది అన్ని విశ్వవిద్యాలయాల కన్నా నోచుకునేది అవుతుంది. కాబట్టి ఆ విద్యార్థులకు వసతి కల్పించడంలోనూ బడ్జెట్ పెట్టడంలోనూ ముందుండి సహకారం అందిస్తూ ఉండాలని మేము డిమాండ్ చేస్తున్నాం.